తాగేసి మీతో పాటు కలిసి వెళ్ళిపోతాను, అంతేగాని ఈ సన్మానాలు ఇవన్నీ కూడా నాకు వద్దు, నాకు పట్టవు, నేను రానని చెప్పేసి అన్నా కూడా లేదు మిత్రులంతా కోరుతున్నారు, రానే రావాలని చెప్పేసి అనగానే చివరికి ఎట్టకేలకు ఒప్పుకోవడం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ సమావేశం సందర్భంగా. తర్వాత ఈయన గురించి, మహబూబ్ బాషా గురించి తెలియనటువంటి వ్యక్తి అంటూ ఎవరికి లేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆయన సుపరిచితుడు. ఆయన గురించి చెప్పాలంటే ఆయనది గార్లపేట మండలము గోకర్ణపేట అనేటువంటి చిన్న గ్రామం నుండి ఒక పేదరిక కుటుంబం నుంచి ఇక్కడికి రావడం అనేది, చదువుకోవడం అనేది మేము కళ్ళారా చూసినాము. ఇక్కడ రూమ్ తీసుకొని ఆయన చదువుకునేటువంటి వాడు. ఆయన రూమ్ కూడా మేము అప్పుడప్పుడు వెళ్తుండే వాళ్ళము. అటువంటి పేద విద్యార్థి అయినటువంటి ఆయన ఒక దృఢమైనటువంటి సంకల్పంతో చక్కగా చదివి ఆయన ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినాడు. అంతటితో సంతృప్తి పొందకుండా ఇంకా ఏదో చేయాలా, పిల్లలకు కాదు ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో ఆయన ఈ గ్రూప్ టూ అనేటటువంటి ఎగ్జామ్ రాసి ఆయన డిప్యూటీ తహసీల్దార్గా కావడం జరిగింది. తర్వాత ఈ విధంగా ఆయన యొక్క సేవలు మనము చూస్తూనే ఉన్నాం పేపర్లలో అక్కడక్కడ ఎక్కడ కూడా ఒక చిన్న మచ్చ కూడా లేనటువంటి మంచి మనిషి మన మహబూబ్ బాషా గారు. ఆయన ఒక మంచి తనమే ఆయనకు ఇప్పుడు ఈ దశకు తెచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయనకు నేను చెప్పదలిచినటువంటి ఒక మిత్రుడిగా ఏమంటే, ఆయన ఎక్కడ ఉన్నా కూడా పేదరికం నుంచి వచ్చినాడు కాబట్టి, ఆయన ఏ డిప్యూటీ కలెక్టర్ హోదా వచ్చింది కాబట్టి ఆయన ఏ పల్లెకి వెళ్ళినా కూడా ప్రజలతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ఆ ప్రజల యొక్క సమస్యలను నిష్కల్మషంగా ఎటువంటి ఏం లేకుండా ఆయన వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడం పరిష్కరిస్తూ అక్కడే ఆయన వెళ్ళినటువంటి ఊర్లో ఏదో ఒక పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఉంటుంది. ఆ పాఠశాలను కూడా ఆయన సందర్శించి అక్కడ పిల్లల యొక్క బాగోగులు కూడా ఆయన చూడాలని చెప్పేసి నేను సభాముఖంగా ఆయన కోరుతున్నాను. ఎందుకంటే ఆయన ఆయనకు తెలుసు అన్నమాట, విద్యార్థులైనటువంటి వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతుంటారు, ఎన్ని నష్టాలు పడుతున్నటువంటి విషయం తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం మంచిగానే చేస్తున్నది, ఆయన అక్కడక్కడ అలసత్వం అనేది ఉండడం వలన ఆ అలసత్వాన్ని కూడా పోగొట్టాలంటే ఈ కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్ అనేటువంటి వాళ్ళు పర్యవేక్షిస్తున్నారంటే మరింత శ్రద్ధగా వాళ్ళు మిడ్ డే మీల్ అనేది చేయడము, మరింత శ్రద్ధగా విద్యను అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆయన మీరు సవ్యంగా చూపడం అంటే ఎక్కడ వెళ్ళినా కూడా ప్రభుత్వ పాఠశాల అనేది అక్కడ ఉంటుంది. అక్కడ సందర్శించి ఆ విద్యార్థులతో ముచ్చటించి ఆ మిడ్ డే మీల్ వాళ్ళతో చర్చించి వారికి మరింత నాణ్యమైనటువంటి భోజనము, మరింత నాణ్యమైనటువంటి విద్యను అందించే విధంగా జరగాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా
హై స్కూల్ మధ్యలో చివరి స్టెప్ హై స్కూల్, ఇది చాలా ముఖ్యమైన స్టేజు. ఈ మిత్రులు అనేవాళ్ళు ఎక్కడ కలుసుకున్నా ఇంటర్మీడియట్లో డిగ్రీకి అంత ఇది ఉండదు, కానీ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అనగానే ఒక రకమైన బాండింగు, అది చిన్నప్పటి జ్ఞాపకాలు, మనం చదువుకున్నప్పటి జ్ఞాపకాలు, ఉపాధ్యాయులతో ఉన్న జ్ఞాపకాలు, ఇవన్నీ మనకు గుర్తొస్తాయి. కాబట్టి ఈ శుభదినంలో మన మిత్రుడు ముఖ్యంగా మహబూబ్ బాషా గారు పదోన్నతి పొందడం, మనందరి మధ్యకు రావడం, మన గ్రూప్ అయిన తర్వాత వచ్చిన మొట్టమొదటి ప్రమోషన్. ఇలా ఇలా ఎవరికి వచ్చినా మనం అంటే ఏదైనా మన గ్రూప్లో ఉన్న సభ్యులు, మన మిత్రులు ఎవరికైనా మంచి జరిగినా ఇబ్బంది జరిగినా కూడా మనం అందరూ తోడుగా ఉండాలి. ఆ తోడుగా ఉంటూ ప్రతి ఒక్కరూ కుటుంబం ఎంత ముఖ్యమో మనకు ఇప్పుడు ఈ కుటుంబం ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనుకోండి. ఇప్పుడు ఈ టెన్త్ క్లాస్ మిత్రులందరూ వాటిని మనసులో పెట్టుకొని ఇబ్బంది పడకుండా సర్దుకుందాము. అంటే ఎక్కడా కూడా చిన్న చిన్న ఇబ్బంది కూడా రాకుండా మనము ఒకరికొకరు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్దాము. అయితే మనకు తక్కువ స్థాయిలో బలహీనంగా ఉన్నవారు వాళ్ళని మనము ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయగలిగితే అంతకంటే మనకు ఏది ధన్యం కాదు మన జీవితము. ఎందుకంటే పవర్ మన పొలిటికల్గా ఇవన్నీ చాలా ఉంటాయి, కానీ ఎవరైతే అవసరంలో ఉండి పేదరికంలో ఉంటారో వాళ్ళ యొక్క అవసరాలు తీర్చినప్పుడే మనకు నిజమైన గౌరవము, అభిమానము, తృప్తి కలుగుతుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా మహబూబ్ బాషా గారు కూడా చేస్తున్నారు, చేస్తారని ఆశిస్తున్నాము. పేదలను మనము సపోర్ట్ చేయాలి. పెద్దవాళ్ళని ఎట్లాగో సపోర్ట్ చేస్తాం, కానీ పేదలను చేయి అందించి వాళ్ళకి సపోర్ట్ చేయాలనేది నా కోరిక. ఎందుకంటే మనలో చాలామంది పేదరికం చూసిన వాళ్ళు ఉన్నాము. ఈ స్టేజ్కి వచ్చినప్పటికీ కూడా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్లకు మనం సపోర్ట్ చేయాలనేది నా ముఖ్యమైన విన్నపము మన కాబోయే డిప్యూటీ కలెక్టర్ గారికి. మనందరి తరఫున తనకు విషయం చెప్తూ ధన్యవాదాలు. Thank you.
ఏ సెక్షన్లో ఉంటే మేము సిక్స్త్ క్లాస్ నుంచి ఏ సెక్షన్లో ఉన్నాము మేము బాయ్స్ హై స్కూల్లో. సిక్స్త్ క్లాస్ నుంచి కూడా చాలా ఇంటెలిజెంట్, చాలా ఒబీడియంట్, చాలా ఇది మహబూబ్ గారు. టీచర్ వృత్తిలో ఫస్ట్ ఉద్యోగం చేసి మళ్ళా డీటీగా గ్రూప్ టూ రాసి డీటీఐ కర్నూలు జిల్లాలో ఉండే. కర్నూలు జిల్లా నుంచి మడకశిర కళ్యాణదుర్గం కళ్యాణదుర్గం కళ్యాణదుర్గంకి పోస్టింగ్ వచ్చి వచ్చా డీటీ ఎంఆర్ఓగా. ఎంఆర్ఓగా వచ్చిన తర్వాత మిస్టర్ రఘువీరారెడ్డి రెవెన్యూ మంత్రిగా ఉండ్రి. రెవెన్యూ మంత్రి కలెక్టర్ గారికి ఫోన్ చేసి మనకి నాకు మంచి జిల్లాలో మంచి తహసీల్దార్ కావాలా, ఎంఆర్ఓ కావాలంటే మహాబాష మా మిత్రుడు మహాబాషాకి సూచించినారు. ఈరోజు దాని తర్వాత ఈ జిల్లాలో ఈ జిల్లాలో అనంతపూర్ హెడ్ క్వార్టర్లో చేసినారు. ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ మంచి తహసీల్దార్ అంటే మహాబాష గారి పేరు చెప్పేవాళ్ళు. కలెక్టర్ గారు అప్రిషియేషన్ చేసినారు. ఈ రోజు కూడా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు కూడా కలెక్టర్లకి అడిగి నాకు మంచి తహసీల్దార్ కావాలా ఎవరంటే మహాబాష గారు గారు సూచించినారు. చాలా సమర్థమైన అధికారి, నిజాయితీ మారిపోయిన మనకు చాలా అదృష్టం మా మిత్రుడు ఈ స్టేజ్కి వచ్చినాడంటే. ఇప్పుడు ఆర్డీఓగా ఎక్కడైనా పోస్టింగ్ ఇస్తారు డిప్యూటీ తహసీల్దార్గా. మా మిత్రుడు జేసీ వరకు పోతాడు. చాలా సమర్థమైన నీతి నిజాయితీ దాని రికార్డు కూడా పట్టుండే మనిషి. అంద మా తరపున మా ఫ్రెండ్స్ తరపున అందరికీ అందరి తరపున మా మిత్రుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని దేవుని దగ్గరికి అల్లా అల్లా దయాతో దువా చేస్తున్నాము. మా మిత్రుడు పేదోళ్ళు అందరికీ సాయం చేసే ఇది ఉండే గుణం ఉండేవాడే. పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి ఇది తెలుసు కాబట్టి ఆయన ఉన్నతమైన పదవులు పోయి మనందరూ మా మాకు చాలా సంతోషం అసలు ఇది. ఇంకో విషయం ఏమంటే మా త్రినాథ్ కానీ మస్తాన్ కానీ లక్ష్మణ్ కొంతమంది మా మిత్రులు ఇది వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాడు. మా క్లాస్ మీద వీళ్ళు కానీ మేమంటే అంత టైం తీసుకుని చేయము కాబట్టి వీళ్ళ మా మిత్రులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి సెలవు.
స్కూల్ టెన్త్ క్లాస్ బ్యాచ్ యొక్క గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని యాక్చువల్గా మనం లాస్ట్ ఇయర్లో అరేంజ్ చేసుకున్నాము. మళ్ళీ ఈరోజు మన మిత్రుడు, మన బ్యాచ్మేట్ అయినటువంటి మహబూబ్ బాషా గారు పదోన్నతి ద్వారా డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ఆయనకు ఒక చిన్న ఆత్మీయ సన్మానం చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి మనందరం కూడా మనము సమావేశం కావడం జరిగింది. సో ఈ సమావేశానికి ఇంతమంది విచ్చేశారు. సో కాబట్టి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ప్రత్యేకించి ఎన్నో ఒత్తిళ్ళు ఉన్నా కూడా, ఎన్నో పనులున్నా కూడా, ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ పరంగా చూస్తే మాకు తెలుస్తూ ఉంటుంది విషయం అది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రతిరోజు ప్రతి నిమిషము కీలకంగానే ఉంటుంది. సో ఎవరి మినిట్ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆన్ the work ఉన్నట్లే ఉంటుంది, వాళ్ళు ఇంట్లో ఉన్నా లేదా బయట ఉన్నా ఆఫీస్లో ఉన్నా సెలవైనా కూడా. కాబట్టి అన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా, అన్ని పనులున్నా కూడా అవన్నీ పక్కన పెట్టి మన కోసం తన సమయాన్ని కేటాయించి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన ఆత్మీయ మిత్రుడు మహబూబ్ బాషా గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మహబూబ్ బాషా గురించి ఇంతకుముందు మన మిత్రుడు మస్తాన్ చెప్పారు. సో మన క్లాస్మేట్గా ఉన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కష్టం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు విచ్చేసిన మా డిప్యూటీ కలెక్టర్ గారైన మహబూబ్ బాషా గారికి, అలాగే ఆయన మా మిత్రుడు చెప్పుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే గతంలో టెన్త్ క్లాస్ చదివిన మిత్రులందరూ కలిసాము. చాలామంది పొలిటికల్లో ఉన్నారు, బిజినెస్లో ఉన్నారు, తర్వాత రైతులుగా ఉన్నారు, అన్ని అన్ని విధాల రంగాల్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు మా మిత్రులు కూడా టీచర్లు, చాలామంది టీచర్లు కూడా ఉన్నారు. అయినా ఆ టీచర్ స్థాయి నుంచి ఒక కలెక్టర్ స్థాయికి ఎదగడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులు కూడా ఆయన ఇంకా మంచి పదవులు తీసుకోవాలని చెప్పేసి మేమందరూ సంతోషిస్తున్నాము. అలాగే మిత్రులందరికీ ఒకటే కోరుకుంటున్నాం, ఎప్పుడైనా ఎవరికైనా వాళ్ళ వల్ల ఎవరికైనా అవసరం అనిపిస్తే అందరూ ఏకదాటిగా రండి, ఏదైనా ఉంటే అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. మన మన సమస్యలు ఏమైనా ఉంటే మన తగ్గట్టు ఏమైనా పరిష్కారం అయితే తప్పకుండా చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ మిత్రులను కలవడానికి ముఖ్య అతిథులైన మస్తాన్ కానీ, మా శ్రీనాథ్ కానీ, లక్ష్మణ్ కానీ, అందరు మిత్రులందరూ బాగా వాట్సాప్లో కానీ అందరూ అప్డేట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాం. ముఖ్యంగా మా గారికి ప్రత్యేకంగా మళ్ళీ సార్ ధన్యవాదాలు తెలుపుకున్నాం sir. Thank you sir.
జత చేసిన, గ్రూప్ చేసి జత చేసిన రఘు, అలాగే శ్రీకాంత్ రెడ్డి, మస్తాన్ గారు, ఫస్ట్ వాళ్లకు మనము thanks చెప్పాలి. ఎందుకంటే మనమందరం గ్రూప్ చేయకపోతే మనమందరం కలిసేవాళ్ళం కాదు, మన మిత్రుడిని మనం ఈరోజు సన్మానం చేసేవాళ్ళం కాదు కదా. కాబట్టి ఫస్ట్ మొదట వాళ్లకు ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి సమయం తక్కువ ఉంది. సారు మన మిత్రుడు ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోయి వీధిపైనంతై లోయ మండల గ్రాములంతకై ఆ స్థాయికి ఎదగాలని మనమందరం కోరుకుందాం. మరి వారైతే ఏ స్థాయిలో ఎదిగినారో మనం ఇప్పుడు ఎదగలేము. మనం చదువు మనం మన ఎందుకంటే మన చదువు లేదు, మన బిడ్డలు ఉంటారు కాబట్టి వారిని చూసి మన బిడ్డలను కూడా మనము అలా తయారు చేయాలని మీకు అందరికీ నా విన్నపం. ఎందుకంటే ఇప్పుడు.